డప్పు ఒక అంటరాని జాతులకు సంబంధించినదిగా ఉంటూ ఊరవతల ఉన్న డప్పును ఢిల్లీ నడిబొడ్డున పరేడ్లో అమ్మాయిల చేత ఊరేగించడాన్ని ఎట్లా ఫీల్ అయినాను ఆ సందర్భాన్ని?
చాలా అంటే గర్వంగా ఫీల్ అయినన్నా. డప్పు అంటే ఒక కులానికి సంబంధించిన వాయిద్యంగా ఈ దేశంలో ముద్ర పడ్డది, ఇప్పటికీ అట్లనే ఉన్నది. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని తెలంగాణలో ఈ కళారూపాల మీద మార్పులు జరిగినాయి. ఆ మార్పులల్లా నాకు నిజంగా మామిడి హరికృష్ణ సార్ నా జీవితంలోకి యాడ్ అయిన తర్వాత కల్చర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ ప్రస్తుతానికి సారు, మేము డప్పు ట్రైనింగ్ చేస్తున్నప్పుడు ఆడబిడ్డలను మగవాళ్ళని అందరిని ఈక్వాలిటీగా చూసేది. కానీ ఈ పిరమిడ్స్ చేసే కాడ మాత్రం ఆడబిడ్డలకే ప్రాధాన్యత ఇచ్చారు. అంటే కబడ్డీ ఆడోళ్ళు ఆడతారు, మగవాళ్ళు ఆడతారు, కానీ ఆడపిల్లలు ఆడితే ఎక్కువ పేరు వస్తది, మగవాళ్ళు ఆడితే ఆడతారు లేరా అన్నట్టు ఉంటది. అదే చిర్రగోనే అబ్బాయిలు ఆడతారు, కానీ అమ్మాయిలు ఆడితే చాలా మంచి పేరు వస్తది. మరి డప్పు తయారీలో మన మా చిన్నప్పుడు కానీ మా అమ్మ గాని నాయనమ్మ ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఈ డప్పు తయారీలో చాలా శ్రమ చేసేది. చింతగింజలు దంచడం గాని దాన్ని అంబలు కాల్చిచ్చి ఈ డప్పు తయారీకి అన్ని వస్తువులను అందించేది. మరి వాయించకాడు ఎందుకు దూరంగా ఉంటుర్రు అనేది నాకు మనసులో దట్టిందన్న. అట్లా నేను వాళ్ళకే స్పెషల్ గా ట్రైనింగ్ ఇచ్చి అందరితో పాటు వాళ్ళని తీసుకొని ముందుకెళ్తున్న క్రమంలో సంగీత నాటక అకాడమీ ఢిల్లీలో సెలక్షన్స్ జరిగినాయి. అప్పుడు తెలంగాణ నుండి మేము పోయినామన్న, పోతే అక్కడ సెలక్షన్ అయినాం. అట్లా ఎవరైతే విస్మృతానికి గురైనటువంటి కులాలు ఉంటారో ఈ డప్పుల మేము తీసుకుపోయిన టీంలో కూడా ఓన్లీ షెడ్యూల్ క్యాస్టోలే కాదు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, కోమట్లు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు. ఇరవై మందిలో అన్ని సామాజిక వర్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు అన్నట్టుగా ఊరవతల్లో ఉన్నటువంటి డప్పును మనం ఊరు మధ్యలోకి తీసుకొచ్చినాం, తెలంగాణకు తీసుకొచ్చినాం, తెలంగాణకి ఢిల్లీ ఎర్రకోటలో కూడా మోగించినాం.
దేశ రాజధానిలో
అది నాకు చాలా గర్వం, గర్వంగా చాలా హ్యాపీగా అది తెలంగాణ ఇచ్చినటువంటి ఒక దీవెన అనుకుంటున్నా. చాలా సంతోషకరమైన వార్త అది.
దాన్ని ఒకసారి సెలబ్రేట్ చేసుకుంటూ ఒక్క ధర ఇంకా andey bhaskar అనగానే డప్పుకు మాటలు నేర్పిస్తారంట.
ఆ
మాటలకు డప్పు ఇస్తున్నా, డప్పు నేర్పిస్తావా, డప్పుకు మాటలు నేర్పిస్తాను?
రెండు అనుకోవచ్చు అన్న. డప్పుకు మాటలు నేర్పిస్తాం అనుకోవచ్చు, మాటను డప్పు మీద ప్రదర్శన చేస్తాం అనుకోవచ్చు.